బిందువు బిందువు సింధువు అయినట్టుగా నా మీద, మన పార్టీ మీద నమ్మకంతో చేయి చేయి కలిపి ప్రభంజనంలా ఇక్కడికి సిద్ధమంటూ ఉప్పెనలా తరలి వచ్చిన ఈ జన సమూహం ఓ మహాసముద్రంలా ఇక్కడి నుంచి చూస్తే కనిపిస్తా ఉంది. ఈ మేదర మెట్లలో కనిపిస్తుంది ఓ జన సముద్రం, ఓ జన ప్రవాహం. ఇంటింటి అభివృద్ధిని, సామాజిక వర్గాల సంక్షేమాన్ని, పేదలందరి ఆత్మగౌరవాన్ని, మొత్తంగా రాష్ట్ర ప్రగతిని ఇలాగే కాపాడుకొని మరో 5 ఏళ్లు ఈ ప్రయాణాన్ని కొనసాగించేందుకు మద్దతు పలికేందుకు వచ్చిన ఈ ప్రజా సైన్యానికి, ఇక్కడున్న ప్రతి గుండె చప్పుడికి మీ జగన్, మీ అన్న, మీ తమ్ముడు, మీ బిడ్డ సెల్యూట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.